అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada మీడియాకి స్వాగతం. బంగ్లాదేశ్లో విద్యార్థుల ఉద్యమాన్ని అడ్డం పెట్టుకుని అరాచక శక్తులు ప్రధానమంత్రిని గద్దె దింపేసి దేశం నుంచి తరిమేశాయి. హిందువుల్ని ఊచకోత కూస్తున్నాయి. హిందూ మహిళలపైన అత్యాచారాలకు పాల్పడుతున్నాయి. ఆస్తుల విధ్వంసం చేస్తున్నాయన్న సంగతి మనకు తెలుసు. అయితే అలాంటి ఆందోళనకర పరిస్థితులు భారతదేశంలోనూ తలెత్తుతాయా అంటే అవుననే అనుమానాలే వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ ఇతర ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యల లక్ష్యం దేశంలో హింసను ప్రేరేపించడమేనన్నట సంగతి సందేహాలు కలుగుతున్నాయి. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సల్మాన్ ఖుర్షీద్ బంగ్లాదేశ్లో నెలకొన్న అనిశ్చిత పరిస్థితుల లాంటి పరిస్థితులు భారతదేశంలోనూ తలెత్తే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. దానిపైన bjp ప్రతినిధి షెహజాద్ పూనావాలా మండిపడ్డారు. భారతదేశపు ప్రజాస్వామిక వ్యవస్థలను తక్కువ అంచనా వేస్తున్నటువంటి కాంగ్రెస్ దేశంలో హింసను రెచ్చగొడుతుందని ఆయన మండిపడ్డారు. ప్రధాని మోడీపైన ద్వేషంతో వాళ్ళు దేశాన్నే ద్వేషిస్తున్నారు. సల్మాన్ ఖుర్షీద్, కాంగ్రెస్ పార్టీ బంగ్లాదేశ్ హింసాకాండ లాంటి సంఘటనలు భారతదేశంలో జరగాలని కోరుకుంటున్నారా? అలా రెచ్చగొడుతున్నారా? భారతదేశంలో హిందువులపైన దాడులు జరగాలని కోరుకుంటున్నారా? లేక అలా చేయాలని సంకేతాలు ఇస్తున్నారా? సల్మాన్ ఖుర్షీద్ కుటుంబం ఇప్పటికే ఓట్ జిహాద్ గురించి ఒకసారి చెప్పింది. ఇప్పుడు ఇంకా ప్రత్యక్షంగా హింసాకాండను ప్రేరేపిస్తోందా? ఇది భారతదేశపు ప్రజాస్వామిక వ్యవస్థలను తక్కువ చేయడం కాదా? దేశ రక్షణ కంటే రాజకీయాలే వారికి ఎక్కువ అనడానికి ఇది మొదటి నిదర్శనం ఏమీ కాదు. సల్మాన్ ఖుర్షీద్ మీద కాంగ్రెస్ చర్యలు తీసుకుంటుందా లేదా అని షహజాద్ ఎక్స్ మాధ్యమం ద్వారా ప్రశ్నించారు. అసలు సల్మాన్ ఖుర్షీద్ ఏమన్నారో ఒకసారి చూద్దాం. ఒక కార్యక్రమంలో ప్రసంగించిన సల్మాన్ ఖుర్షీద్, భారతదేశంలో పరిస్థితి సాధారణంగానే కనిపిస్తుంది, కానీ ఇక్కడ కూడా బంగ్లాదేశ్ తరహాలో ప్రభుత్వ వ్యతిరేక నిరసనలు జరగవచ్చు అని సల్మాన్ ఖుర్షీద్ వ్యాఖ్యానించారు. కాశ్మీర్లో అంతా బాగానే ఉన్నట్టు కనిపించవచ్చు, ఇక్కడ అంతా బాగానే అంటే ఢిల్లీలో అంతా బాగానే ఉన్నట్టు అనిపించవచ్చు. మనం విజయం సాధించామని సంబరాలు చేసుకుంటూ ఉండుండొచ్చు. ఆ విజయం నామమాత్రమేనని, ఇంకా చాలా సాధించాలని కొందరు అనుకుంటూ ఉండుండొచ్చు. కానీ వాస్తవం ఏంటంటే పైకి కనిపిస్తున్న దాని కింద ఇంకొకటి ఉంది. వాస్తవం ఏంటంటే బంగ్లాదేశ్లో జరిగినదే ఇక్కడ కూడా జరగవచ్చు. అయితే మన దేశంలో వ్యాపించే విధానం బంగ్లాదేశ్లో లాగా పేలిపోకుండా ఉంటుంది అన్నారు సల్మాన్ ఖుర్షీద్. bjp మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దేశ విదేశీ శక్తులతో కలిసి ప్రతిపక్షం తరచుగా భారతదేశంలో అధికార మార్పిడి జరగడం కోసం గొడవలు రెచ్చగొట్టాలని ప్రయత్నిస్తూనే ఉంది. కులం, మతం, రిజర్వేషన్లు ఇలాంటి సున్నితమైన అంశాల ఆధారంగా దేశాన్ని ముక్కలు చేయడానికి రెచ్చగొడుతూనే ఉన్నారు.
జనవరి నెలలో యోగేంద్ర యాదవ్ ఒక వ్యాఖ్య చేశాడు. ఈ రిపబ్లిక్ను మళ్లీ పొందాలనుకుంటున్న వాళ్ళం మన రాజకీయాల గురించి తీవ్ర ధోరణిలో పునరాలోచించాలి. మన రిపబ్లికన్ విలువలను బలంగా సమర్థించుకోవడానికి మనకు ఒక కొత్త రాజకీయ భాష కావాలి. మనం పార్లమెంటరీ ప్రతిపక్షం నుంచి ప్రతిరోధక రాజకీయాల వైపు మళ్ళాలి. తన వ్యాఖ్యల గురించి యోగేంద్ర యాదవ్ ఇలా వివరించాడు. మన దోషాల గురించి మనకు తెలియాలి. తమ ఉనికి కోసం పనిచేసుకుంటూ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ని, bjpని నిందించడం అనవసరం. నిబద్ధ రాజకీయాల నుంచి అవకాశవాద రాజకీయాల వైపు లౌకికవాదపు క్షీణతే ఈ విధ్వంసానికి కారణమైంది. లౌకికవాద ఆలోచన ధోరణి, తలపొగరు, ప్రజలతో అది సంబంధాలు లేకుండా ఉన్నటువంటి తీరు, ప్రజలతో వారి భాషలో మాట్లాడడానికి అది నిరాకరిస్తున్నటువంటి విధానం అన్నీ లౌకికవాదం అన్న ఆలోచననే ధర్మ విరుద్ధం చేసేశాయి. కాంగ్రెస్ సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ కూడా భారత్ బంగ్లాదేశ్ పరిస్థితులు ఒక్కలాగే ఉన్నాయంటూ దుష్ప్రచారం ప్రారంభించారు. భారతదేశపు ఆర్థికాభివృద్ధిని పక్కన పెడితే నిరుద్యోగం, అసమానతల వంటివి గణనీయంగా పెరిగిపోయాయి. అవి బంగ్లాదేశ్ వంటి పరిస్థితులకు దారితీస్తాయి అన్నారు ఆయన. బంగ్లాదేశ్లో ఎన్నికలు సజావుగా జరిగే అవకాశాలు లేవన్న భయంతో అక్కడి ప్రతిపక్షాలు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆగిపోయాయి. భారత్ ఇంకా ఆ స్థితికి చేరుకోలేదు. మన ప్రతిపక్ష పార్టీలు ఇంకా ఎన్నికల్లో పోటీ చేస్తూనే ఉన్నాయి అని మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యానించారు. ఇటీవలి మన ఎన్నికల చట్టబద్ధత పైన ఆందోళనలు ఉన్నాయి. దాదాపుగా ఎనభై తొమ్మిది సీట్లలో మొదటి చివరి దశల ఓటర్ టర్నౌట్లో తేడాలు జరిగినట్టు విశ్లేషణలో తేలింది అంటూ మణిశంకర్ అయ్యర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మణిశంకర్ అయ్యర్ వ్యాఖ్యలపైన bjp మండిపడింది. సమస్యల్లో ఉన్న పొరుగు దేశంతో భారత్ను పోల్చడం ఈ దేశపు ప్రజాస్వామిక ప్రక్రియలను తక్కువ చేయడమేనని bjp అభిప్రాయపడింది. అటువంటి వ్యాఖ్యలు భారత ఎన్నికల ప్రక్రియపైన బురద జమ్మడమే కాకుండా దేశాన్ని అస్థిరపరిచే ప్రయత్నాలకు సహకరిస్తాయని పేర్కొంది. దేశ ఐక్యతను దెబ్బతీసేటువంటి ప్రకటనలు చేయడం కంటే నిర్మాణాత్మక విమర్శలపైన కాంగ్రెస్ దృష్టి పెట్టాలని సూచించింది. మరో కాంగ్రెస్ నాయకుడు మాజీ మంత్రి సజ్జన్ సింగ్ వర్మ ఇండోర్లో మాట్లాడుతూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కోపంగా ఉన్న ప్రజలు శ్రీలంక ప్రధాని నివాసంలోకి చొచ్చుకెళ్లారు. బంగ్లాదేశ్లోనూ ప్రధాని నివాసంలోకి చొరబడ్డారు. bjp తప్పుడు విధానాలు, అవినీతితో మన దేశంలోనూ ప్రజలు విసిగిపోయి ఉన్నారు. అందువల్ల మన దేశంలోనూ అలాగే జరుగుతుంది అన్నారు. నరేంద్ర మోడీ, గుర్తుంచుకోండి, మీ తప్పుడు విధానాల వల్ల ఒకరోజు ప్రజలు ప్రధానమంత్రి నివాసంలోకి చొరబడతారు. అలా ఈ మధ్యనే శ్రీలంకలో జరిగింది, ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగింది, ఇప్పుడు ఇంకా భారత్ వంతే అంటూ సజ్జన్ సింగ్ మాట్లాడారు. ఆయన వ్యాఖ్యల మీద చర్య తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా సమాచారం. కాంగ్రెస్ ఇతర ప్రతిపక్షాల నాయకుల వ్యాఖ్యలు భారతదేశంలో రాజకీయ విభజనలకు నిదర్శనంగా నిలిచాయి. రాజకీయాల్లో ఆరోపణలు, ప్రత్యారోపణలు సాధారణమే కానీ ఇలాంటి వ్యాఖ్యలు దేనికి సంకేతాలు? భారత ప్రజాస్వామిక వ్యవస్థ పైన ఎలాంటి ప్రభావం చూపుతాయి? వివాదాలు రెచ్చగొట్టి హింసాకాండను ప్రోత్సహించేటువంటి ప్రతిపక్షాల అసలు వ్యూహం ఏంటి? అసలు అని ఆలోచిస్తే కాంగ్రెసు దాని మిత్రపక్షాలు ఎటువైపు దేశాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాయో మనకు అర్థమవుతుంది. ఈ దేశంలో కూడా బంగ్లాదేశ్ తరహాలోనే హింస జరగాలని అవి కోరుకుంటున్నాయి. ఈ దేశంలో కూడా అధికార మార్పిడి జరగాలని కోరుకుంటున్నాయి. ఈ దేశ ప్రధాని నివాసం పైన విధ్వంసకారులు దాడులు జరపాలని, దేశ ప్రధానిని తరిమి కొట్టాలని కోరుకుంటున్నాయి. హిందువులపైన దాడులు జరగాలని, హిందువుల ఇళ్లు తగలబడిపోవాలని, హిందూ మహిళలపైన అత్యాచారాలు జరగాలని, దేవాలయాలు ధ్వంసమైపోవాలని కోరుకుంటున్నాయి. దీన్ని బట్టి చూస్తే రాహుల్ గాంధీ నాయకత్వంలోని ప్రతిపక్షాలు అధికారం కోసం ఎంతటి నీచానికైనా దిగజారడానికి సిద్ధంగా ఉన్నాయని అర్థమవుతా ఉంది. బహుశా అందుకోసం విదేశీ శక్తులతో కలిసి వ్యూహాలు కూడా పన్నుతున్నాయేమో తెలీదు. మోడీని ఎలాగైనా గద్దె దించాలని పట్టుబట్టి కూర్చున్న జార్జి సోరోస్ కనుసన్నల్లోనే మన ప్రతిపక్షాలు, కొన్ని మీడియా సంస్థలు పనిచేస్తున్నాయనేటువంటి సందేహాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో మన దేశంలో ఎలాంటి కుట్రలు జరిగేదానికైనా ప్రతిపక్షాలు, అమ్ముడుపోయినటువంటి మీడియా ఎన్ని అబద్ధాలనైనా ప్రచారం చేయడానికి, ప్రజల్ని ఎన్నెన్ని విధాలుగానైనా రెచ్చగొట్టడానికి, దేశంలో ఎంతటి అశాంతిని అలజడులను రేపడానికైనా అవకాశాలు, ఆస్కారాలు పుష్కలంగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త.